కురిసిన వర్షం వల్ల తడిసిన జ్ఞాపకాలలాగే సావిత్రి జీవితం ఉండేది. భర్త సుకుమార్ దూరమైన తర్వాత ఇంటి గుమ్మంపై పడిన ఒక నీడలా ఆమె మారిపోయింది. ఒక ప్రైవేట్ స్కూల్లో వచ్చే తక్కువ జీతంతో జీవితాన్ని నెట్టుకొస్తున్నప్పుడు బంధువుల, పక్కింటివారి ప్రశ్నలు పదునైన మాటలుగా ఆమెను బాధించాయి. ఆమె ఒంటరి కొడుకుని పెంచి పెద్దవాడిని చేస్తుందా అని వారి ప్రశ్నలు చెవులలో మారుమోగుతున్నప్పుడు ఒక చిరునవ్వుతో ఆమె బదులిచ్చారు. నా కొడుకు నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఆ మాట ఒక ప్రతిజ్ఞలా సావిత్రి గుండెలో నాటుకుపోయింది. అరుణ్ సావిత్రి జీవితానికి ఉన్న ఏకైక ఆశ మరియు వెలుగు. తండ్రి లేని లోటు అతనికి తెలియకుండా ఉండడానికి ఆమె ప్రతి క్షణం ప్రయత్నించారు. అతని ఇష్టాల కోసం, అతని మంచి భవిష్యత్తు కోసం ఆమె నిద్ర మానుకొని కష్టపడ్డారు. ఆ త్యాగాలు వృధా పోలేదు. అరుణ్ చదువులో చాలా చురుకైనవాడు. అమ్మ కలలు అతని కలలుగా మారాయి. కాలేజీ జీవితం అరుణ్కు ఒక కొత్త ప్రపంచాన్ని తెరిచింది. అక్కడ బిజీగా ఉన్న జీవితంలో అతను పూర్తిగా మునిగిపోయాడు. అతనికి చాలామంది స్నేహితులున్నారు. కాని అందరికంటే భిన్నమైన ఒక అమ్మాయి అతని జీవితంలోకి అడుగుపెట్టింది. ఆమె పేరు తులసి. మొదటి చూపులోనే అరుణ్ ఆమెలో ఒక ప్రత్యేకతను గమనించాడు. వెండి దారాల్లా చెల్లాచెదురైన జుట్టు, అందమైన కళ్ళు మరియు అన్నింటికీ మించి ఒక రకమైన నిర్లిప్త భావన. ఒకరోజు క్యాంటీన్లో కూర్చున్నప్పుడు కొంతమంది విద్యార్థులు తులసిని ఎగతాళి చేయడం అరుణ్ చూశాడు. అదిగో ట్రాన్స్జెండర్ వస్తుంది అని వారి హాస్యమాటలు ఉన్నాయి. ఇది సమాజం ఆమెను ఎలా చూస్తుందో చెప్పే ఒక నిలువుటద్దంలా ఉంది. అరుణ్ లోపల కోపం ఉప్పొంగింది. అతను వారి దగ్గరకు వెళ్ళి, మీరు ఎవరిని ఎగతాళి చేస్తున్నారు? ఆమెకు కూడా మనలాగే బ్రతికే హక్కు ఉంది అన్నాడు. ఆ క్షణంలో తులసి కళ్లలో ఒక తడిని అరుణ్ చూశాడు. ఆ తరువాత వారు స్నేహితులయ్యారు. అరుణ్, తులసి ఒకరికొకరు ఆసరాగా ఉన్నారు. అరుణ్ మనసులో ఉన్న భారాలను తులసి విన్నారు. తండ్రిని కోల్పోయిన బాధ, అమ్మను ఒంటరిగా వదిలివెళ్లిన అపరాధ భావన. తులసి జీవితం దానికంటే ఎక్కువ బాధతో నిండి ఉంది. సొంత ఇంట్లోనూ సమాజంలోనూ ఎదురైన తిరస్కరణలు, ప్రేమించడానికి ఎవరూ లేని బాధ. వారు ఒకరికొకరు తమకంటూ ఒక ప్రపంచాన్ని నిర్మించుకున్నారు. పుస్తకాలు, పాటలు, కలలు. ఆ ప్రపంచంలో వారు మాత్రమే ఉన్నారు. తులసి యొక్క అతిపెద్ద కల సొంత ఇంట్లో ప్రశాంతంగా జీవించడం. ఆ కలను నిజం చేయడానికి అరుణ్ ఆమెకు సహాయం చేశాడు. కానియా స్నేహానికి ఎక్కువ ఆయుష్షు లేదు. ఒక వాహన ప్రమాదంలో తులసి మరణించింది. అరుణ్ ప్రపంచం ఒక్క క్షణంలో కూలిపోయింది. అతని లోపల ఉన్న వెలుగు ఆరిపోయింది. తులసి మరణం తరువాత అతను చాలా మారిపోయాడు.
నవ్వులు మాయమయ్యాయి. మాటలు తగ్గాయి. అమ్మతో కూడా అతను దూరం పాటించడం మొదలుపెట్టాడు. బయట అప్పా వ్యాపారాన్ని స్వీకరించి దానిని విజయవంతమైన మార్గంలో నడిపించిన ఒక వ్యాపారిగా మారినప్పటికీ అతని మనసులో ఒక దుఃఖం అతన్ని వేధించింది. తులసి జ్ఞాపకాలు ఒక నీడలా అతన్ని వెంటాడాయి. ఆ మానసిక ఆఘాతం అతని జీవితాన్ని పూర్తిగా ఒక చీకటిలా కప్పేసింది. అరుణ్ వ్యాపారం పెద్ద విజయం సాధించిన తర్వాత సావిత్రి మనసులో తదుపరి ఆశ కలిగింది. కొడుకు పెళ్లి. అరుణ్కు కావలసింది అందం, డబ్బు మరియు చదువుకున్న ఒక అమ్మాయి. అలాగే మొదటి పెళ్లి నిశ్చయమైంది ఒక పెద్ద కుటుంబానికి చెందిన అమ్మాయి రాధికతో. అరుణ్ తండ్రిలాగే కొడుకు కూడా చాలా సంపాదిస్తున్నాడు కాబట్టి రాధిక కుటుంబం ఈ పెళ్లికి ఒప్పుకోవడానికి రెండో ఆలోచన చేయాల్సిన అవసరం రాలేదు. పెళ్లికి ముందు రోజుల్లో అరుణ్ మామూలు కంటే ఎక్కువ సంతోషంగా కనిపించాడు. సావిత్రి మనసు సంతోషంతో నిండిపోయింది. కాని మొదటి రాత్రిలో గదిలోకి వెళ్లిన రాధిక చాలా సమయం గడిచినప్పటికీ బయటకు రావడానికి ఒప్పుకోలేదు. సావిత్రి తలుపు తట్టి పిలిచారు. లోపల నుండి భయంతో వణికిన ఒక అరుపు మాత్రమే వినిపించింది. రాధిక తలుపు తెరిచినప్పుడు ఆమె భయంతో వణికి నిస్సహాయంగా నిలబడి ఉంది. ఆమె నేరుగా తన ఇంటికి వెళ్ళింది. ఏం జరిగిందని ఎవరూ అడగలేదు, ఆమె కూడా చెప్పలేదు. ఆ పెళ్లి మొదటి రాత్రిలోనే ముగిసింది. బంధువులు, ఊరివాళ్లు ప్రశ్నలతో సావిత్రిని వేధించారు. మీ కొడుక్కి ఏదైనా సమస్య ఉందా? వారి చూపులు సావిత్రి గుండెపై ఒక మచ్చలా మిగిలాయి. కానీ సావిత్రి ఓడిపోవడానికి సిద్ధంగా లేదు. రాధికకు మానసికంగా సమస్యలు ఉండవచ్చు అని ఆమె తనను తాను ఓదార్చుకున్నారు. రెండో పెళ్లికి వారు ఎక్కువ శ్రద్ధ వహించారు. వారికి దొరికింది చదువుకున్న ఆత్మవిశ్వాసమున్న ఒక అమ్మాయి. ఆమె పేరు దివ్య. దివ్యను చూడడానికి వచ్చినప్పుడు అరుణ్ అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ మాట్లాడాడు. ఆమెతో కొంచెం ఎక్కువ కలిసిమెలిసి ఉన్నాడు. సావిత్రికి అది ఊరటనిచ్చింది. పెళ్లికి ముందు దివ్య అరుణ్ణి మీ మొదటి పెళ్లిలో ఏం జరిగింది అని అడిగినప్పుడు అరుణ్ తప్పించుకున్నాడు. కానీ దివ్య అది పెద్దగా పట్టించుకోలేదు. ఆమె అరుణ్ణి నమ్మింది. రెండో పెళ్లి కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మొదటి రాత్రిలో గదిలోకి వెళ్లే ముందు దివ్య అరుణ్ణి సంతోషంగా నవ్వుతూ నేను మీతో ఉన్నాను అని చెప్పింది. కాని మరుసటి రోజు ఉదయం దివ్య తల్లి సావిత్రికి ఫోన్ చేసి, నా కూతురు నాకు తిరిగి కావాలి, మీరు ఆమెను చంపేస్తారా అని ఏడుస్తూ అడిగారు. దివ్య కూడా ముందు రోజులాగే భయంతో వణికి నిలబడి ఉంది. ఆమె సావిత్రితో, మీ కొడుక్కి మానసిక రోగం ఉంది, ఒక డాక్టర్కి చూపించాలి అని చెప్పింది. సావిత్రి దానిని తట్టుకోలేకపోయారు. ఆమె వారిని తిట్టి ఇంటి నుండి బయటకు పంపారు.
రెండు పెళ్లిళ్లు విఫలమైనప్పుడు సావిత్రి ఒంటరి అయ్యారు. బంధువుల ప్రశ్నలు మరియు ఊరివాళ్ల నిందలు భరించలేక ఆమె ఇంటిలోపలే ఒదిగిపోయారు. నా కొడుక్కి ఏ సమస్యా లేదు, అతను తిరిగి వస్తాడు అని ఆమె తనలో తాను చెప్పుకున్నారు. అరుణ్ మనసులో ఏం జరుగుతుందో తెలియకుండా సావిత్రి రోజులు గడిపారు. నాయనా, నిన్ను చూస్తే నాకు భయం వేస్తోంది. అరుణ్ గదిలో కూర్చొని అతని వేళ్లను నిమురుతూ సావిత్రి చెప్పారు. సావిత్రి మనసులో ఒక రకమైన బరువు నిండి ఉంది. ఆ గదిలోకి ప్రవేశించినప్పుడు ఆమెకు కొడుకు ముఖంలో కూడా ఒక రకమైన విసుగు కనిపించింది. అమ్మా, నన్ను ఎందుకు ఇలా కష్టపెడుతున్నారు? నాకు ఏ సమస్య లేదు, అరుణ్ కోపంగా చెప్పాడు. అతని మాటలు సావిత్రి గుండెలో ఒక కొక్కిలా గుచ్చుకున్నాయి. ఏంట్రా ఇది? నీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్లికి ఒప్పుకొని ఉండాల్సింది కాదు. కానీని పట్టుదల వల్ల ఇది మూడోసారి ఇలా జరుగుతోంది, సావిత్రి ఏడుస్తూ చెప్పారు. అరుణ్ అమ్మని చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన శూన్యత ఉంది. అతను తన గదిగోడకు అంటించిన ఒక ఫోటోను చూశాడు. దానిలో తులసి నవ్వుతున్న ముఖముంది. ఆ ఫోటో అరుణ్ జీవితంలో ఒక మలుపు. అతను దానిని చూసి ఒక నవ్వు నవ్వాడు. అతని నవ్వులో ఒక రకమైన విషాదం స్పర్శ ఉంది. ఎందుక్రా ఇలా నవ్వుతున్నావు? సావిత్రి గొంతు వణికింది. ఏం లేదు అమ్మా, నాకు ఏ సమస్య లేదు. అరుణ్ ఒక్కసారిగా గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. రెండు పెళ్లిళ్లు విఫలమైనప్పుడు సావిత్రి దానిని తట్టుకోలేకపోయాడు. బంధువులు, ఊరివాళ్లు ప్రశ్నలతో సావిత్రిని వేధించారు. మీ కొడుక్కి ఏదైనా సమస్య ఉందా? వారి చూపులు సావిత్రి గుండెపై ఒక మచ్చలా మిగిలాయి. అతనికి ఏ సమస్య లేదు, అతను తిరిగి వస్తాడు, ఆమె తనలో తాను చెప్పుకున్నారు. మూడో పెళ్లికి వారు ఎక్కువ శ్రద్ధ వహించారు. వారికి దొరికింది చదువుకున్న, ఆత్మవిశ్వాసం ఉన్న ఒక అమ్మాయి. ఆమె పేరు మీరా. అరుణ్కు మీరాను ఇష్టంలేదు, కాని అమ్మ ఒత్తిడి వల్ల అతను ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. పెళ్లికి ముందు రోజుల్లో మీరా అరుణ్తో మాట్లాడడానికి ప్రయత్నించింది. కాని అరుణ్ తప్పించుకున్నాడు. మీరా మనసులో ఒక రకమైన భయం ఉంది, కాని ఆమె దానిని బయటకు చూపించలేదు. ఆమె అరుణ్ణి నమ్మింది. మూడో పెళ్లి కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మొదటి రాత్రిలో గదిలోకి వెళ్లే ముందు మీరా అరుణ్ణి సంతోషంగా నవ్వుతూ, నేను మీతో ఉన్నాను అని చెప్పింది. కానీ మరుసటి రోజు ఉదయం సావిత్రికి మీరా కనిపించలేదు. ఆమె తలుపు తెరిచి చూసినప్పుడు గదిలో అరుణ్ మాత్రమే ఉన్నాడు. మీరా ఎక్కడా? సావిత్రి గొంతు వణికింది. ఆమె వెళ్ళిపోయింది, అరుణ్ ఒక రకమైన నిర్లిప్తతతో చెప్పాడు. సావిత్రి దానిని తట్టుకోలేకపోయారు. ఆమె మీరా ఇంటికి ఫోన్ చేశారు. మీరా ఎక్కడా? సావిత్రి గొంతు వణికింది.
మీరా ఇక్కడే ఉంది, ఆమె ఏడుస్తోంది, ఆమె ఏమీ చెప్పలేదు మీరా తల్లి చెప్పారు. సావిత్రికి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఆమె మీరా దగ్గరికి వెళ్లారు. ఏమైందమ్మా? సావిత్రి గొంతు వణికింది. నాకు ఏమీ చెప్పలేను అమ్మా. కాని నేను తిరిగి ఇంటికి వెళ్ళను, మీరా చెప్పింది. సావిత్రికి మీరా మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఆమె మీరాను ఇంటికి తీసుకువెళ్లారు. మీరా మనసు చాలా బాధపడింది. కాని ఆమె తిరిగి ఇంటికి వెళ్ళలేదు. ఆమె అరుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. అతనికి ఏం జరుగుతుందో ఆమెకు తెలియాలి. ఆమె అరుణ్ గదిలో దాక్కుంది. అమ్మ, ఆ కుర్చీ వెనక దాక్కోండి, మీరా గొంతు సన్నగా భయంతో కలిపింది. సావిత్రి మీరా గదిలో దాక్కున్నారు. బయట కారు శబ్దం విని వారికి అరుణ్ వచ్చేశాడని అర్థమైంది. వారి గుండె కొట్టుకోవడం పెరిగింది. మీరా చేతులు వణికాయి. సావిత్రి ఆమెను అక్కున చేర్చుకున్నారు. అరుణ్ గదిలోకి ప్రవేశించాడు. అతను మామూలుగా షూస్, జాకెట్ మార్చుకున్నాడు. తరువాత గదిలోని కిటికీలన్నీ మూసేశాడు. ఒక్కసారిగా అతని భావం మారింది. అతను గోడపై ఉన్న తులసి ఫోటోను చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన పిచ్చి నవ్వు అరిచింది. నీవు ఎక్కడ ఉన్నావు తులసి? నేను నీకోసం ఎంతసేపటి నుండి ఎదురుచూస్తున్నాను. అతను తనలో తాను మాట్లాడడం మొదలుపెట్టాడు. సావిత్రిమీరా భయంతో వణికిపోయారు. అరుణ్ గదిలోని ఒక కబోర్డును తెరిచాడు. అందులో నుండి చాలామంది అమ్మాయిల బట్టలు, జుట్టు, మేకప్ సామాన్లు వంటివి బయటకు తీశాడు. అతను ఒక అమ్మాయిలా మేకప్ చేసుకున్నాడు, జుట్టు పెట్టుకుని బట్టలు వేసుకున్నాడు. సావిత్రిమీరా దీనిని చూసి షాక్ అయ్యారు. అరుణ్ అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుని నవ్వాడు. అతని నవ్వులో భయంకరమైన ఒక భావముంది. నీవు కూడా నాలాగే మారిపోయావు తులసి, నేను ఇప్పుడు నీతో ఉన్నాను. అతను తనలో తాను మాట్లాడుతున్నది విని సావిత్రిమీరా వణికిపోయారు. ఒక్కసారిగా అరుణ్ ఒక భయంకరమైన రూపంలో కుర్చీ దగ్గరకు వచ్చాడు. అతను అద్దాన్ని చూశాడు. ఇదేంటి, వీరు ఇక్కడికి వచ్చి నా సంతోషాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారా? వద్దు అరుణ్. సావిత్రి గొంతు ఆగిపోయింది. అరుణ్ షాకయ్యాడు. అతను తిరిగి చూశాడు. సావిత్రి మీరా భయంతో వణికి నిలబడి ఉన్నారు. మీరు నా సంతోషాన్ని నాశనం చేయడానికి వచ్చారా? నా తులసిని మీరు నాశనం చేయలేరు. అతని గొంతు పెరిగినప్పుడు మీరా భయంతో గది నుండి పారిపోయింది. సావిత్రి అరుణ్ణి చూశారు. ఆమె కళ్ళు నిండాయి. నాయనా, ఇదేంటి? సావిత్రి గొంతు సన్నబడింది. అమ్మా, మీరు నా సంతోషాన్ని నాశనం చేయవద్దు. ఆమె నా భార్య, ఆమె నాతో ఉంది. ఒక్కసారిగా సావిత్రి ఫోన్ మోగింది. అది అరుణ్ స్నేహితుడు.
ఆంటీ, నేను అరుణ్ స్నేహితుడు. అరుణ్కు ఒక సమస్య ఉంది. ఏం సమస్య? నా కొడుక్కి ఏ సమస్య లేదు, సావిత్రి ఏడుస్తూ చెప్పారు. అతని స్నేహితురాలుగా ఉన్న తులసి అనే ట్రాన్స్జెండర్ యువతి ఒక ప్రమాదంలో మరణించిన తర్వాత అరుణ్ మానసికంగా కుంగిపోయాడు. తులసి ఆత్మ అరుణ్ శరీరంలో ప్రవేశించినట్లు అతని ప్రవర్తన ఉంది. సావిత్రికి అంతా అర్థమైంది. అరుణ్ మానసికంగా కుంగిపోయాడు. ఆమెకు ఇప్పుడు బాధ అనిపించింది. మీరా భయంతో వణికి తన ఇంటికి వెళ్ళినప్పటికీ ఆమెకు అరుణ్ పరిస్థితిని అర్థం చేసుకోవడం సాధ్యమైంది. ఆమెకు అతనికి సహాయం చేయాలని ఆశ ఉంది. ఆమె సావిత్రికి ఫోన్ చేసింది. సావిత్రి మనసు దుఃఖంతో నిండి ఉంది. నాయనా, అతను మానసికంగా కుంగిపోయాడు, సావిత్రి చెప్పారు. మీరాకు అది అర్థమైంది. ఆమె సావిత్రితో, మనం ఒక డాక్టర్ని చూద్దాం, నాకు అతనికి సహాయం చెయ్యాలి అని చెప్పింది. సావిత్రికి మీరా మాటలు ఒక పెద్ద ఊరటనిచ్చాయి. మీరా మనసులో అరుణ్పై ప్రేమ మరియు దయ పెరిగాయి. అలా సావిత్రి మీరా ఒక మనోవైద్యుడిని చూడాలని నిర్ణయించుకున్నారు. డాక్టర్తో అరుణ్ విషయాలన్నీ వారు తెరిచి చెప్పారు. డాక్టర్కు అరుణ్ మానసిక స్థితి అర్థమైంది. ఇది ఒక రకమైన ట్రామా. అతని స్నేహితురాలి మరణం అతన్ని చాలా బాధించింది. తులసి జ్ఞాపకాల నుండి అతన్ని బయటకు తీసుకురావాలి అని డాక్టర్ చెప్పారు. అరుణ్కు మత్తుమందు ఇచ్చి నిద్రపుచ్చి డాక్టర్ అతన్ని పరీక్షించారు. కాని అరుణ్కు శారీరకంగా ఏ సమస్య లేదు. అతని మనసు సమస్య, మనం అతనికి మానసిక చికిత్స ఇవ్వాలి అని డాక్టర్ చెప్పారు. డాక్టర్ సలహా ప్రకారం సావిత్రి మీరా అరుణ్ గదిలోని తులసి జ్ఞాపకాలను రేకెత్తించే అన్ని వస్తువులను మార్చారు. కబోర్డులో ఉన్న అమ్మాయిల బట్టలు, జుట్టు, మేకప్ సామాన్లు అన్నీ వారు తీసివేశారు. అతని గదిలో తులసి జ్ఞాపకాలు ఏవీ ఉండకూడదు అని డాక్టర్ చెప్పారు. అరుణ్ నిద్ర నుండి లేచినప్పుడు అతను గదిలోని మార్పులను చూసి భయంతో వణికిపోయాడు. ఇదేంటి, నా తులసి ఎక్కడా? అతని గొంతు వణికింది. అతను గోడపై ఉన్న తులసి ఫోటోను చూశాడు. అది అక్కడ లేదు. ఎక్కడ నా తులసి? అరుణ్ అరిచాడు. అతను గోడకు కొట్టాడు. సావిత్రి మీరా అతన్ని అక్కున చేర్చుకున్నారు. అరుణ్ అరుస్తున్నప్పుడు మీరా అతన్ని అక్కున చేర్చుకుని, అరుణ్, నేను ఇక్కడ ఉన్నాను, నేను మీతో ఉన్నాను అని చెప్పింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో భయం మరియు బాధ ఉన్నాయి. మీరా మాటలు అతని మనసులో ఒక ఊరటనిచ్చాయి. రోజులు గడిచాయి. అరుణ్ మందులు తీసుకోవడం మొదలుపెట్టాడు. సావిత్రి మీరా అతనితో ఉన్నారు. వారు అతని ఇష్టాల కోసం, అతని మంచి భవిష్యత్తు కోసం ప్రార్థించారు. కాని అరుణ్ పూర్తిగా కోలుకోలేదు. అతని మనసులో ఇంకా తులసి జ్ఞాపకాలు ఒక నీడలా ఉన్నాయి. అరుణ్, మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఒకరోజు మీరా అతనిని అడిగింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన భయం మరియు బాధ ఉన్నాయి.
నాకు ఏ సమస్యా లేదు, అరుణ్ చెప్పాడు. మీరా కళ్ళు నిండాయి. ఆమె అరుణ్ చేతులను పట్టుకుంది. అరుణ్, నాకు మిమ్మల్ని అర్థం చేసుకోవడం సాధ్యమవుతోంది. మీ బాధ నాకు తెలుసు. నేను మీకు సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నాను. నేను మీ భార్యగా మాత్రమే కాదు, మీ ఒక స్నేహితురాలిగా కూడా ఎల్లప్పుడూ మీతో ఉంటాను అని మీరా చెప్పింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన తడి ఉంది. ఆ క్షణంలో వారు ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. సావిత్రి దానిని చూసి సంతోషపడ్డారు. మీరా మాటలు అరుణ్ మనసులో ఒక వెలుగుగా ఉన్నాయి. అరుణ్, మనం ఒక ప్రయాణానికి వెళ్దామా? ఒకరోజు మీరా అడిగింది. అరుణ్ ముందుగా వెనకాడాడు. కాని మీరా పట్టుదలకు లొంగి అతను ఒప్పుకున్నాడు. డాక్టర్ కూడా దానికి అనుమతిచ్చారు. అది ఒక కొత్త ఆరంభం. వారు కలిసి నడిచారు, మాట్లాడారు, పాత జ్ఞాపకాలను మరచి కొత్త అనుభవాలను సృష్టించారు. మీరా అరుణ్ చేతులను పట్టుకొని అతనికి చెప్పింది, జీవితం ఒక నదిలాంటిది. ఎంత లోతైనప్పటికీ ప్రవాహం ఎప్పుడూ ఆగదు. ఆ మాటలు అరుణ్ మనసులో ఒక వెలుగుగా ఉన్నాయి. అరుణ్ నిద్ర నుండి లేచినప్పుడు అతను గదిలోని మార్పులను చూసి భయంతో వణికిపోయాడు. ఇదేంటి? నా తులసి ఎక్కడా? అతని గొంతు వణికింది. అతను గోడపై ఉన్న తులసి ఫోటోను చూశాడు. అది అక్కడ లేదు. ఎక్కడ నా తులసి? అరుణ్ అరిచాడు. అతను గోడకు కొట్టాడు. సావిత్రి, మీరా అతన్ని అక్కున చేర్చుకున్నారు. అరుణ్ అరుస్తున్నప్పుడు మీరా అతన్ని అక్కున చేర్చుకుని, అరుణ్, నేను ఇక్కడ ఉన్నాను. నేను మీతో ఉన్నాను అని చెప్పింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో భయం మరియు బాధ ఉన్నాయి. మీరా మాటలు అతని మనసులో ఒక ఊరటనిచ్చాయి. రోజులు గడిచాయి. అరుణ్ మందులు తీసుకోవడం మొదలుపెట్టాడు. సావిత్రి, మీరా అతనితో ఉన్నారు. వారు అతని ఇష్టాల కోసం, అతని మంచి భవిష్యత్తు కోసం ప్రార్థించారు. కాని అరుణ్ పూర్తిగా కోలుకోలేదు. అతని మనసులో ఇంకా తులసి జ్ఞాపకాలు ఒక నీడలా ఉన్నాయి. అరుణ్, మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? ఒకరోజు మీరా అతనిని అడిగింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన భయం మరియు బాధ ఉన్నాయి. నాకు ఏ సమస్యా లేదు, అరుణ్ చెప్పాడు. మీరా కళ్ళు నిండాయి. ఆమె అరుణ్ చేతులను పట్టుకుంది. అరుణ్, నాకు మిమ్మల్ని అర్థం చేసుకోవడం సాధ్యమవుతోంది. మీ బాధ నాకు తెలుసు. నేను మీకు సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నాను. నేను మీ భార్యగా మాత్రమే కాదు, మీ ఒక స్నేహితురాలిగా కూడా ఎల్లప్పుడూ మీతో ఉంటాను అని మీరా చెప్పింది. అరుణ్ ఆమెను చూశాడు. అతని కళ్లలో ఒక రకమైన తడి ఉంది. ఆ క్షణంలో వారు ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. సావిత్రి దానిని చూసి సంతోషపడ్డారు. మీరా మాటలు అరుణ్ మనసులో ఒక వెలుగుగా ఉన్నాయి.
అరుణ్, మనం ఒక ప్రయాణానికి వెళ్దామా? ఒకరోజు మీరా అడిగింది. అరుణ్ ముందుగా వెనకాడాడు. కాని మీరా పట్టుదలకు లొంగి అతను ఒప్పుకున్నాడు. డాక్టర్ కూడా దానికి అనుమతిచ్చారు. అది ఒక కొత్త ఆరంభం. వారు కలిసి నడిచారు, మాట్లాడారు, పాత జ్ఞాపకాలను మరచి కొత్త అనుభవాలను సృష్టించారు. మీరా అరుణ్ చేతులను పట్టుకొని అతనికి చెప్పింది, జీవితం ఒక నదిలాంటిది. ఎంత లోతైనప్పటికీ ప్రవాహం ఎప్పుడూ ఆగదు. ఆ మాటలు అరుణ్ మనసులో ఒక వెలుగుగా ఉన్నాయి.